సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ చూడగానే నా చేతిలోఉన్న పసుపుని తాకు, నీకు మంగళకరమైన శుభవార్తను అందిస్తాను అని చెప్పి బాబాగారు మనకు ఒక అద్భుత సందేశం తీసుకొచ్చారు. ఆ సందేశం ఏంటి, బాబాగారు ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఇక బాబాగారు మనకు అందిస్తున్న ఆ శుభవార్తను విందామా? బిడ్డ, ఈరోజు నీకు అదృష్టం అందజేస్తున్నాను. ఎప్పుడు కూడా వేడి సెగలాంటి బాధల్లో ఉన్న నీకు తీయటి వార్తలు అందజేయటానికే వచ్చాను. నాకు అంతా ఎక్కడ బాబా తీయటి వార్తలు, నాకు శుభవార్తలు మంగళకరమైన వార్తలు ఉంటాయనే కదా నీ ప్రశ్న. నువ్వు ఏదైతే అనుకుంటున్నావో అవే నీకు అందుతాయమ్మా. కాబట్టి ఎప్పుడు కూడా నమ్మకంతో, నమ్మకమైన అనుకూలమైన ఆలోచనలతో, అలాంటి వార్తలతో నువ్వు ఉండు. నీ ఆలోచనలే నీ జీవితానికి ఆధారమవుతాయి. నువ్వు ఏదైతే ఆలోచిస్తూ ఉంటావో అవే నీ జీవితంలో జరుగుతాయి. ఎప్పుడు కూడా మంచిగా అనుకూలంగా అనుకో, మంచే జరుగుతుంది. నాకు అనుకూలమైనట్టు జరుగుతుంది అని నీ మనసులో గట్టిగా పదివపరుచుకున్నావనుకో, అది తప్పకుండా జరిగే తీరుతుంది. ఇప్పుడు ఉన్న భారమంతా తలుచుకొని భయపడకు బిడ్డ. నా బిడ్డ ఉన్న సమస్యలు, దిగులు అంతా నాకు తెలుసు. అవన్నిటినీ పటాపంచలు చేసే బాధ్యత నాది. నేను మంచిగా ఉన్నా నన్ను మాత్రం అందరూ తప్పుగా అర్థం చేసుకుంటున్నారు బాబా. ఈ జనం అంతా నన్ను ఎందుకు అపార్థం చేసుకుంటుంది అనుకుంటున్నావేమో బిడ్డ, ఈ జనమే అంతే. మంచిగా ఉన్న వాళ్ళని, నిజాయితీగా ఉన్న వాళ్ళని, గొప్పగా బ్రతకాలని చూసే వాళ్ళని అసూయతో మాట్లాడుతూ ఉంటారు, తక్కువ చేసి హేళనగా మాట్లాడుతూ ఉంటారు. ఇంతే తల్లి ఈ మనుషుల్లోకం. నువ్వు ఎలా ఉన్నా ఏం చేసినా మళ్ళీ కూడా వాళ్ళు మాట్లాడుతూనే ఉంటారు. వీళ్ళ మాటలు నువ్వు పట్టించుకున్నావనుకో, నువ్వు జీవితంలో ముందుకు వెళ్ళలేవు. అస్సలు ఎదుగుదల అనేది ఉండదు. వాళ్ళు అలాగే మాట్లాడని, నువ్వు చేసే పని నువ్వు మంచిగా చెయ్యి, మంచిగా ఎదుగు, మంచి స్థాయికి వెళ్ళు. తప్పులు చెప్పటానికి 1000 కారణాలుంటాయమ్మా, కానీ మన్నించడానికి, ప్రేమించడానికి, మర్చిపోవడానికి ఒకే ఒక కారణం ఉంటుంది. అదే ప్రేమ, అభిమానం. ప్రేమే నిన్ను ద్వేషించే వాళ్ళను కూడా ప్రేమించు. ఎలా జీవించు ఎలా జీవిస్తుంది అనే వాళ్ళను కూడా బాగా వాళ్ళ ముందు బాగా బ్రతికేలా చూపించు. ఎప్పుడు కూడా నువ్వు నువ్వుగా జీవించడం నేర్చుకున్నావనుకో, ఇక ఎవరి మాటలకి నువ్వు దిగులు పడాల్సిన అవసరం లేదు. నిన్ను కొందరు ఇష్టపడుతూ ఉంటారు, మరికొందరు ఇష్టపడరు. దిగులు చెందకు బిడ్డ, ఇది జీవితం. నీలాగా మాత్రమే నువ్వు ఉండు. ఇతరులు ఇష్టపడాలని నీ ఇష్టాలని నీ అభీష్టాలని మార్చుకోలేవు కదా. అందంగా మాట్లాడటం ఒక కలమ్మ, కానీ మాట్లాడకుండా ఉండటం మహాకళ, తెలివైన వాళ్ళ కళ. నీ మనసుని ప్రతిరోజు గమనిస్తూ ఉండు. నీ మనసుని నీ అదుపులో ఉంచుకున్నప్పుడు ప్రశాంతత అనేది నువ్వే అనుభూతి చెందుతావు. అలా కాకుండా ఎక్కువగా మాట్లాడి నువ్వొక మాట వాళ్ళొక మాట మాట్లాడి అపార్థాలు పెంచుకొని ఎక్కువ అభిప్రాయ భేదాలతో మనసు నెమ్మది లేకుండా ఉండటం మంచిగా ఉంటుందా చెప్పు? అందుకే ఏదైనా సరే వాగ్వాదం అనేది వద్దు. వీలైనంత వరకు మౌనంగా ఉంటుండు అనేవాళ్ళు అంటూ ఉంటారు. నువ్వు అది నీకు తప్పు అని తెలిసి చెప్పినప్పుడు వాళ్ళు వినకపోతే ఊరుకొని వాదించకు, ఊరుకో. నిన్ను అవమానించిన వాళ్ళని తలుచుకొని దిగులు చెందకు. వాళ్ళు నిన్ను చూసి ఆశ్చర్యపడేలా మహాశక్తిగా బాగా బ్రతికేలా ఎలా జీవించాలో వాళ్ళ ముందే జీవించి నిలవాలి. అనంత దైవం మీద నమ్మకం ఉంచి నమ్మకంగా నీ మనసులో నమ్మకాన్ని మరింతగా పెంచుకో. తప్పకుండా నీ దైవం నిన్ను ఎప్పుడూ చేయవదలదు. ఎల్లప్పుడూ నిన్ను ఎవరూ కాపలా కాయలేరు. నీకు నువ్వు కాపలాగా ఉండాలి. నీ సమస్యను నువ్వే పరిష్కరించాలి. నీ యొక్క ఇష్టాలని నువ్వే తీర్చుకునేలా ప్రయత్నించాలి. నువ్వు నమ్ముకున్న నమ్మకం నువ్వు కింద పడకుండా నిన్ను పైకి లేపుతుంది తల్లి. జీవితంలో ఎదగాలి అని అనుకునే వాళ్లకు కిందకు లాగాలి అనే ఒక గుంపు ఉండనే ఉంటుంది. ఆ గుంపుని నువ్వు అసలు పట్టించుకోవద్దు. అవును, అదంతా దాటి నిటారుగా లేచి నిలబడు. అదే విజయవంతమైన జీవితం నీ ముందు ఎదురుగా నిలబడుతుంది. ఏం జరుగుతుందో అని ఆలోచించే బదులు ఢీ కొట్టి చూడు. గెలిస్తే విజయం, ఓడితే అనుభవం. నిన్ను వద్దు అనుకున్న వాళ్ళు, నిన్ను నిరాకరించిన వాళ్ళే నువ్వే కావాలి. నీ మంచితనం తెలిసి, నీ సామర్థ్యం తెలిసి నీతో ఉండాలి. నీ అవసరం కోసం ఎదురు చూసేవాళ్ళుగా అలా నిలుపుకోవాలి తల్లి. అదే అసలైన విజయం. జీవితంలో బాధింపు పడేవాళ్ళు పాపం చేసిన వాళ్ళు కాదు, పక్వ పడినట్లు. ఇప్పుడు నువ్వు పక్వం చెందావు. పక్వం చెందిన వాళ్ళు మాత్రమే జీవితంలో ఏదైనా సాధించే ధైర్యం ఉంటుంది. నీ జీవితంలో నువ్వు అనుభవించిన చేదు అనుభవాలన్నీ పోయి తీయటి తేనెలాంటి శుభవార్తలు, మంగళవార్తలు నీకు అందబోతున్నాయి. నువ్వు కోరింది చేరే కాలం వచ్చేసింది బిడ్డ. నీ జీవితంలో ఈ సాయి వాక్కులు ఫలించే తీరుతాయి. నువ్వు అనుకున్నది అనుకున్నట్టు జరిగి నువ్వు మంచి స్థాయికి వెళ్ళే రోజులు అతి త్వరలో ఉన్నాయి. ఇక నుంచి నువ్వు ముందుకు వెళ్ళడమే, అందులో గెలవడమే నీ పని. మిగతాదంతా నాకు వదులు. నమ్మకంగా ఏ పని చేసినా నీకు విజయవంతమవుతుంది. ఇక మీద నువ్వు పట్టిందల్లా బంగారమే తల్లి. అంతా మంచిగానే ఉంటుంది. దేనికి కూడా భయపడవద్దు.
నీ మనసుకు నచ్చినట్లే నువ్వు చేస్తావు కదా. నీ నిర్ణయాన్ని నువ్వు అమలుపరచు, తప్పకుండా గెలుస్తావు. ఇప్పుడు ఏదైతే గందరగోళంలో ఉన్నావో ఆ గందరగోళం నుంచి బయటపడు. నీ తెలివైన స్థితి నుంచి ఎవ్వరూ నిన్ను కిందకి నెట్టలేరు. నువ్వు కోరింది నీకు తప్పకుండా జరుగుతుంది. అందుకు ఈ బాబా ఆశీర్వాదం పరిపూర్ణంగా నీకుంటుంది. ఏ నిర్ణయం తీసుకున్నా పూర్తి మనసుతో ఒకటికి రెండు సార్లు ఆలోచించి తీసుకో. ఆ నిర్ణయం గొప్ప నిర్ణయమే అవుతుంది. కానీ ఒక్క విషయం, నువ్వు ఏ పని చేసినా, ఏ నిర్ణయం తీసుకున్నా, నువ్వు ఏ పని తలపెట్టినా అది ఇతరులకి హాని కలగకుండా, ఇతరులకి నష్టం కలగకుండా చూసుకో. ఏ ఒక్కరికి బాధింపైనా ఆ పని ఎప్పుడూ చేయవద్దు. దానికి బదులుగా ఏం చేయాలి అని ఆలోచించు. ఒకరు బాధపడితే అది నీకు శాపంగా మారుతుంది. ఈ ఒక్క విషయాన్ని నువ్వు ఎప్పుడూ గుర్తుంచుకోవాలి తల్లి. నీ యొక్క మనస్తత్వం, నీ యొక్క గుణమే నీ భవిష్యత్తుని తీర్మానిస్తుంది. కాబట్టి అవసరపడకుండా ఒక నిర్ణయాన్ని తీసుకో. ఆ నిర్ణయం వేరొకరి కోసం తీసుకునేదా లేదా నీ కోసం తీసుకునేదా అనేదైనా నీకు నచ్చినట్లే తీసుకో. నీ మనసుకు ఏదైతే నచ్చుతుందో ఆ నిర్ణయమే తీసుకో. నీ ఇష్ట ప్రకారం తీసుకున్నావనుకో, ఆ పని చేయటానికి నీకు చాలా ఇష్టంగా నువ్వు ముందుకెళ్ళగలుగుతావు. ఏ పనినైనా సరే ఆసక్తిగా చేస్తేనే కదా అది విజయవంతమవుతుంది. కాబట్టి అతి త్వరలో నువ్వు సుఖ జీవితాన్ని జీవించబోతున్నావు. ఇప్పటి వరకు నీకున్న శోధన కాలం ముగిసిపోయింది తల్లి. కొద్ది కాలం ఎదురుచూడు. నన్ను నమ్మిన నిన్ను ఎప్పుడు కూడా నిరుత్సాహపరచను. సంతోషంగా జీవితాంతం ఈ sai నీకు గుర్తుండేలా నీకు మంచి స్థాయిని కల్పించి నువ్వు ఇప్పుడు ఏదైతే జరగాలి అనుకుంటున్నావో అది జరిగే తీరుతుంది. కాబట్టి ఇక నుంచి నువ్వు ఎదురు చూసే శుభవార్త, నీకు నచ్చిన శుభవార్త తప్పకుండా వస్తుంది. ఈ రోజైనా నీకు నచ్చింది రాదా అని ఆత్రంగా ఎదురు చూస్తున్నావు కదా, అందుకే చెబుతున్నాను. నీ మనసు కోరిన వార్త నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.